అందరికీ నమస్తే. మన తెలంగాణ స్టైల్లో chapala pulusu. ఈ chapala pulusu అండుడు నాకు మా అమ్మ నేర్పించింది. అసలు chapala pulusu ముక్కలు ఇరగకుండా వండాలంటే కొంచెం సాహసం అనే చెప్పాలి. తుక్కు తుక్కు కాకుండా మంచిగా సింపుల్గా చిక్కటి పులుసు వచ్చేటట్టు వండుకుందాం. ఎవరైనా ఈజీగా వండుకోవచ్చు. ఎట్లా చేయాలో చూద్దాం. ఇక ఎప్పుడైనా సరే చేపల పులుసుకి గిట్ల వెడల్పాటి గంజు ఉండాలి, అట్లయితే మంచిగా ఉంటుంది. ఇక పొయ్యి మీద ఇట్లాంటి గిన్నె పెట్టేసుకొని వెడల్పుది మంచిగా ఒక నాలుగు పావుల నూనె పోసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర వేసి ఒక రెండు మూడు ఉల్లి ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఆ ఉల్లిగడ్డలు పేస్ట్ పట్టుకొని వేయాలి. తర్వాత దాంట్లోనే కొంచెం కళ్యామాకు వేయాలి. అందులోనే కొ ఒక నాలుగైదు పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేయాలి. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా నూనెలో వేగాలి. ఆ తర్వాత ఎప్పుడైనా సరే మనం చేపల కూరకి అన్నీ ఫ్రెష్గా దంచుకునేవి మంచిగా ఉంటాయి. అల్లం వెల్లిపాయ కూడా అప్పటిదప్పుడు దంచేసుకుంటే సూపర్ వస్తుంది టేస్టీగా. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసినాక మంచిగా అది ఉడికినాక దాంట్లోనే కొంచెము పసుపు, ఒక రెండు మూడు చెంచాల కారపొడి వేసి మంచిగా కలుపుకోవాలి. ఇది బాగా నూనెలో గోలాలి, అప్పుడే మనకి పచ్చి వాసన పోతుంది. ఎందుకంటే ఉల్లిగడ్డలు మన ఊర్లలో అయితే కాల్సేసుకుంటాం, ఇక్కడ కాల్సేయడానికి లేదు కదా. కట్టెల పొయ్యి మీద అయితే సూపర్ ఉంటుంది. కట్టెల పొయ్యి ఉంటే మాత్రం పొయ్యి మీద వండుకోండి. మనకి ఇక్కడ కట్టెల పొయ్యిలు ఉండవు కదా, అందుకనే గ్యాస్ మీద. ఇక అదంతా మంచిగా నూనె తేలేంతవరకు బాగా గోలాలి. ఆ తర్వాత కారపొడి, పసుపు, ఉప్పు అన్నీ వేసి మంచిగా కలిపి గిట్ల నూనెలో మంచిగా ఉడికియాలి, నూనె తేలేంత దాకా. ఇప్పుడు దాని పచ్చి వాసన అంతా పోతుంది. తర్వాత ఈ చేపలు కిలో తీసుకున్నా నేను. ఈ చేపలు రవ్వు చేపలు, రవ్వులు మస్తు టేస్ట్ ఉంటాయి, దొరికితే ట్రై చేయండి. ఈ చేప ముక్కలు వేసుకున్నాక మెల్లగా దాన్ని కలుపుకోవాలి. గంటె పెడితే మాత్రము మెల్లిగా పెట్టాలి. అసలు గంటె మ్యాక్సిమం అసలు పెట్టొద్దు మనం. గిట్లా కొంచెం ముక్కలు అటు ఇటు అనడానికి లైట్గా వాటిని చాలా సున్నితంగా కలపాలి. ఎందుకంటే ముక్కలు ఇచ్చుకుపోయినాయి అంటే మనకు అస్సలు తినబుద్ధి కాదు ఇక. తర్వాత మంచిగా మనం చింతపండు నానబెట్టుకుంటాం కదా, పిసికి పెట్టుకున్న పులుసు పోసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. పాత చింతపండు అయితే సూపర్ ఉంటుంది. నల్ల చింతపండు నల్ల చింతపండు ఉన్న వాళ్ళు అయితే నల్ల చింతపండుతో ట్రై చేయండి. ఇక చింతపండు కూడా పోసినాక గిన్నెని నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు పోసుకొని మెల్లగా ఇట్లా చూపిస్తున్నట్టు మనం ఇక గంట పెట్టకుండా ఇట్లా మెల్లమెల్లగా అనాలి. గంట ఏమన్నా ముక్కలు పైకి తేలితే కనుక దాన్ని కొంచెం లోపల అనడానికి మనం గంట వాడుకోవాలి. అది జల్లి గంట అయితే మంచిగా ఉంటుంది. ఇంకా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఎంత మంచిగా ఉంది కదా, మస్తు వాసన వస్తూ ఉంటుంది. అబ్బాయి ఎంత మంచిగా ఉంటుందో. ఇక మెల్లగా కలుపుకుంటూనే ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. ఎందుకంటే మనం గంట పెట్టట్లేదు కాబట్టి కొంచెం కింద ఉల్లిగడ్డ అదంతా ఉంటుంది కదా, మన గంజుకు పేరుకపోతుంది అన్నట్టు.
లాస్ట్లో ఒకసారి ఉప్పు కారం చూసుకోవాలి, ఏమన్నా ఉంటే గిప్పుడే వేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత అయితే మనం వేయలేం కదా, ఉడుకుతూ ఉంటుంది కాబట్టి. ఇక చివర్లో ఉన్న సైడ్లకు ఉన్న ముక్కలు అయితే గిట్ల మెల్లమెల్లగా మధ్యలో కనాలి. మనకి గంజుకు అది వేడి సరిపోకపోతూ ఉంటే అటు ఇటు దాన్ని ఇట్లా చుట్టూ తిప్పుకుంటా కలుపుకుంటూ ఉండాలి. చాలా నెమ్మదిగా వండుకోవాలి. ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత అస్సలైన టేస్ట్ వచ్చేది దీంతోటే. అప్పటికప్పుడు మనం నూరు పెట్టుకున్న ధనియాలు, మెంతి పొడి, ఆహా ఏమన్నా ఉంటుంది అసలు, సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంత అంత ధనియాల మెంతి పొడి వేసాక ఇక లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఎంతసేపు మనం చేపల కూర కలిపినా గిట్ల దాన్ని గంజు పట్టుకొని అటు ఇటు ఊపుడే తప్ప దాన్ని మనం గంటలు మాత్రం పెట్టొద్దు. సరే, వీడియో అంతా చూడండి, ఎట్లా అనిపించిందో ఒక్క లైక్ చేసి కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లాస్ట్లో ఇట్లా కథం. ఇక ఇంతంత కొత్తిమీర తూర్పాల పట్టినామంటే అయిపోయినట్టే. ఉంటా, మళ్ళా సబ్స్క్రైబ్ చేసుకోండి.